అది సాస్. సో ఇక్కడ ఎల్ఐ అన్న ఏం పాపం చేసిందా ఆమె? దా ఇట్రా, చచ్చిపోతావా? This is L I S T E N. Okay, ఇప్పుడు సాస్ గేమ్ ఆడుదాం. లిజన్ లిజన్ అంటే మీకు ఇప్పుడు అర్థమవుతుంది. See that. Okay, నేను ఒక్కొక్క లెటర్ ని పిలుస్తాను. అక్కడ కింద ఉన్న వాళ్ళు స్టేజ్ పైకి రావాలి. స్టేజ్ మీద లైట్స్ ఆన్ చేయండి ఒక్కసారి క్విక్లీ. అన్న అటువైపు ఇటువైపు light switch on the. So what is the spelling of listen? L I S T E N. L for Ashmita, I for Harini, S for this fellow Akshara, then T for Sneha, Snekar, Gangadhar, Gagan. Silent. కానీ మనం వాయిలెంట్ చేస్తాం. చూసుకోండి, ఒక్క లెటర్ అయినా మిగిలిందా? See that screen, see that screen. S letter పోయింది, ఐ పోయింది, ఎల్ పోయింది, ఈ పోయింది, ఎన్ పోయింది అండ్ టీ పోయింది. ఏ లెటర్ అయినా మిగిలిందా? So listen equal to silent, listen equal to silent. So రేపటి నుంచి ఎవరైనా చెబుతుంటే సైలెంట్ గా వినాలి. లిజన్ ఈక్వల్ టు సైలెంట్. మనం వైలెంట్ చేస్తున్నాం. Got my point? Yes. So listen has two meanings. One is listen equal to respect, listen equal to silent. Me elder చెప్పేది, బ్రదర్ చెప్పేది, మమ్మీ డాడీ టీచర్ చెప్పేది నువ్వు జాగ్రత్తగా వింటున్నావంటే సైలెంట్ గా, that indicates that you are giving respect your teacher, you are giving respect your mother and father and elder. Yes or no? Got my point? Good. Clap to these six people. Thank you.